ఫైనల్లీ పవన్ కళ్యాణ్ గారితో అల్లు అర్జున్ భేటీ, వాళ్ళిద్దరూ కలిశారు. పవన్ కళ్యాణ్ గారిని అల్లు అర్జున్ పర పరామర్శించడం జరిగింది, కలవడం జరిగింది. తెలుగులో నాకు రాలే. సో ఈ దీనికి ఏమంటారు అని చెప్పేసి కొంతమంది అల్లు ఫ్యాన్స్ వేస్తున్న క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇవ్వదలుచుకున్నాను. సో మా మెగా ఫ్యాన్స్ టార్చర్ కానీ బాధ కానీ ఇంకేదైనా అనుకోండి, అక్కడ అడ్డంగా వెళ్ళకు, వీడియో రికార్డ్ అవుతుంది. పోల్ రా బాబు. సో ఫైనల్లీ మా మెగా ఫ్యాన్స్ టార్చర్ అనుకోండి, లేదంటే రిక్వెస్ట్ అనుకోండి, లేదంటే న్యాయం కోసం మేము చేసిన కామెంట్స్ అనుకోండి, ఏదైనా సరే ఫైనల్లీ దానికి భయపడి లేదంటే తగ్గి, అలాగే ఫిలిం ఇండస్ట్రీ సర్కిల్లో టాలీవుడ్ పెద్దల నుంచి కొంతమంది నుంచి ఇచ్చిన విమర్శలు, I mean negative comments, ఇవన్నీ పోగొట్టాలని ఏదో బలవంతంగా తప్పక వెళ్ళడమే జరిగింది. కానీ మనస్ఫూర్తిగా ఈ ఐకాన్ బాబు వచ్చాడని అయితే నేను అనుకోను ఫస్ట్. ఇంకోటి సెకండ్, ఐకాన్ బాబు జైలుకి వెళ్ళినప్పుడు చిరంజీవి గారు, వదిన గారు, సురేఖ గారు, తారక వీళ్ళందరూ కూడా, నాగబాబు గారు, వీళ్ళందరూ కూడా ఉండి దగ్గరుండి వేలొచ్చే వరకు చూసి వీళ్ళందరూ కష్టపడ్డారు కదా. మరి అదంతా ఎక్కడ పోద్ది, మరి ఎంతో కొంత ఉంటుంది కదా. ఇప్పుడు వెళ్ళకపోతే కలవకపోతే చీ అంటారు అని చెప్పి తప్పక బలవంతంగా ఐకాన్ బాబు మన పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వెళ్ళాడు, అంతే తప్ప మా వాడు గ్రేటు, మా వాడు తోపు, గాడి ఇవేం కాదు. ఫస్ట్ అది తెలుసుకోండి. ఇంకోటి ఇంకోటి మీడియా నుంచి వచ్చి నెగిటివ్, మీడియాలో మూడు రోజుల నుంచి దంచేస్తున్నారు, అందరూ పలకరిస్తున్నారు, అందరూ వెళ్తున్నారు. సో ఈయన వెళ్ళకపోతే మళ్ళీ అటు నుంచి నెగిటివ్ వస్తుందని నేను విన్నాను, నేను చూపించుకోవాలని. ఇవన్నీ కాకుండా పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయితే అన్ని ఛానల్స్లో ఫుల్ పబ్లిసిటీ, ఐకాన్ బాబు మళ్ళీ అన్ని చోట్ల కనబడతాడు, కొంచెం వాల్యూ పెరిగింది, అట్లా కూడా ఆలోచించి వెళ్ళి ఉండొచ్చు. సో దీని గురించి తెలుసుకుని మాట్లాడండి కానీ ఓ ఉంది కదా అని ఫోన్ నొక్కేసి కామెంట్లు పెట్టద్దు. సో అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఎప్పటికైనా power star power star, icon Babu icon బాబే. సో అది మ్యాటర్ తెలుసు కదా. నేను మీ king Sathish. ఉంటా మరి, బాయ్.